గ్రూపులో ఉన్న టెరాకాస్ సభ్యులందరికీ నమస్కారం అండి. మళ్ళీ నేను వీడియో చేయడానికి ఏంటే కారణం, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా డౌట్లతో ఉన్నారండి. ఎలా అంటే, ఏమండి ఏ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి, డబ్బులు ఎందుకు వస్తాయండి అని డైలాగులతో చాలామంది బుర్ర వీటెక్కిచ్చేస్తున్నారండి. మీకు నచ్చితే అకౌంట్లో వేసుకోండి, నచ్చకపోతే మానేయండి. ఇప్పుడు నేను యూట్యూబ్ వీడియో ఎందుకు పెడుతున్నాను, 10 మందికి మంచి జరగాలి అని ఆలోచనతోనే పెడుతున్నాను యూట్యూబ్లో వీడియో. నేను పోనీ ఏమండి మీరు 1000 రూపాయలు కట్టండి మీకు 10,000 వస్తాయి, లేదా 2000 కట్టండి లేదా 20,000 వస్తాయి అని నేనేం చెప్తున్నానా? లేదు కదా. ఫ్రీగా అకౌంట్లు టెరాకాస్లో అకౌంట్లు ఫ్రీగా వేసుకోండి, ఒక 4 నెలలు ఆగండి, ప్రతి నెల 1,00,000 రూపాయలు తీసుకోండి అనే మాటే కదా నేను చెప్తుంటా. అంతేమించి ఏం చెప్తున్నానండి? పోనీ ఏమైనా నాకు గ్రూప్ ఉంది, గ్రూప్లో ఒక్కొక్కరు 1200 పంపించండి, లేదా ఒక్కొక్కరు 1500 పంపించండి అని నేను అడుగుతున్నానా? అందరికీ మంచి చేయాలని ఆలోచనతో ఎదరికొచ్చినోడండి. రామ్ సార్ గారు కూడా ఎదరికొచ్చిన వాళ్ళు, అందరికీ మంచి చేయాలని. మరి దీనికి కూడా అంత అపోహలు ఎందుకో నాకు అదే అర్థం అవ్వట్లేదండి. వేసుకోండి, ఇప్పుడు మనం ఏం పెట్టుబడులు ఎడతలే. నేను ఉదయం ఒక ఆయన ఫోన్ చేశారండి నాకు, అన్నా నేను 20 లక్షలు ఒక దాంట్లో పెట్టుబడి పెట్టి లాస్ అయ్యానన్నా అని చెప్పి బాధపడ్డాడు. నేను కూడా చాలా బాధపడ్డాను. అలాగే చాలామంది చాలా రకాలుగా, సార్ ఈ నెట్వర్క్లో పెట్టుబడులు పెట్టి మేము చాలా లాస్ అయిపోయామండి బాబు, మా పరిస్థితి ఏంటో మాకు అర్థం అవ్వట్లేదని చెప్పి చెప్పుకుంటుంటే చాలా బాధ వేస్తుందండి. గుర్తుపెట్టుకోండి, చాలా బాధ వేస్తుంది. కానీ అటువంటి పరిస్థితుల్లో మంచి కంపెనీ మన ముందుకు వచ్చి ఒక అకౌంట్ వేసుకోండి, ప్రతి నెల 4,500 ఇస్తాను, మీ కింద 10 మందిని వేసుకోండి, 10 మంది మీద 10 తొమ్మిదిలు 90,000 వస్తుంది, జీవితకాలం ఇన్కమ్ తీసుకోండి, 8 తరాల ఇన్కమ్ తీసుకోండి అని చెప్తున్నప్పుడు మీకు ఎందుకండి అంత బాధ తెలియట్లేదు? మళ్ళీ ఒక్కొక్కడు ఒక్కొక్క కామెంట్ ఏమని అంటే, ఇవన్నీ జరిగే పనులా, ఇవన్నీ జరుగుతాయా? ఏమంటే 1వ క్లాస్ నుంచి చదువుతూనే 10th క్లాస్లోకి వెళ్ళగలం, 10 ఏళ్ళ దాకా 10 సంవత్సరాలు చదువుతూనే 10th వరకు వెళ్ళగలం. 1 నుంచి 10th వెళ్ళిపోలేం కదా. అలాగే మనం చేసే పని కూడా అంతే అండి. మనం ఎంత కష్టపడతామో అంత సక్సెస్ ఉంటుంది. ఓకేనండి. ఈ రోజు కష్టపడిపోయారు, ఇప్పుడు కోట్లు కోట్లు సంపాదించారంటే ఎవరి వల్ల అవ్వదు. లేదా ఎక్కడైనా కన్నం వేయాలి, ఎక్కడికైనా కన్నం వేయాలి, ఎవరైనా మోసం చేయాలి. అంత మోసం చేసిన కంపెనీ కాదు. అయ్యో ఒక 1000 మంది వచ్చారు, 1000 మంది చేత 1000 రూపాయలు కట్టించేద్దాం, అప్పుడు దగ్గర దగ్గర 10 లక్షలు అయిపోద్ది అన్న కాన్సెప్ట్ కాదండి మనది. మన కంపెనీ టెరాకాస్ కంపెనీ, మంచి జెన్యున్ కంపెనీ. ప్రతి ఒక్కరు కంపెనీ కూడా ఏం చెప్తుంది, ఒరు బాబు మీరు డబ్బులు కట్టొద్దు, ముందు ముందు మీరు రిజిస్ట్రేషన్ అయిపోండి అంటుంది కంపెనీ. ముందు మీరు రిజిస్ట్రేషన్ అయిపోండి, తర్వాత డబ్బులు మేము ఇస్తామని చెప్తుంది కంపెనీ. మేము ముందు నుంచి కూడా అదే చెప్తాను, 9,000 వచ్చేద్దా అని అనుకుంటున్నారు. 9,000 వస్తుందండి. ఒక యూరో 90 రూపాయలు అంటే అక్కడ 90 రూపాయలు మీకు వస్తుంటే ఇక్కడ 9,000 అవుతుంది. మరి ఇంకంతకంటే ఎవరు చెప్తాడండి? తెలియగడుగుతాను, అంతకంటే ఎవడు చెప్తాడు? ఇంకా డౌట్లు, ఇంకా డౌట్లు ఎందుకు? దేనికంటే డౌట్లు తెలియగలుగుతాను, దేనికి డౌట్లు?
మనం ఏం డబ్బులు కట్టి నాశనం అయిపోతున్నామా? మనం ఏం డబ్బులు కట్టి ఇబ్బందులు పడిపోతున్నామా? ఏమి లేదే. 10 అకౌంట్లు వేసుకోండి, ఫ్రీ అకౌంట్లు 10 మంది మీద ఫ్రీ అకౌంట్లు వేసుకోండి. 3 నెలలు పడుద్ది. 3 నెలలు పోయిన తర్వాత డబ్బులు తీసుకోండి, అంతే. ఇంకెందులో పెద్ద విషయం ఉంది? అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మీరు ఏదేదో అపోహలకు వెళ్ళకండి దయచేసి. నేను ఇంత ధైర్యంగా నేను వీడియోలు పెడతానంటే కంపెనీలో ఎంత దమ్ము లేకపోతే మీకు పెడతానండి. ఆన్ ఫ్యాషన్ అనే ఐడియా ఉందా మీకు? ఆన్ ఫ్యాషన్ అకౌంట్ కోసం ఐడియా ఉందా మీకు? ఆన్ ఫ్యాషన్ ఈ రోజులో అకౌంట్ తీసుకోవాలంటే అకౌంట్ లేదు, తెలుసా మీకు ఆ విషయం? ఆ అకౌంట్ తీసుకుందంటే అకౌంట్ లేదు ఇప్పుడు. మరి దానికన్నా మించిన కంపెనీ, దానికన్నా మించిన ఆన్ ఫ్యాష్, మన టెరాకాసు రెండు బ్రహ్మాండమైన కంపెనీలని నేను చెప్పుకుంటూ వస్తున్నాను. నా మట్టికి నాకు చాలండి. దగ్గర దగ్గర నేను నా అకౌంట్లో నేను చేసుకుంటున్నాను. ఓకేనండి. ఆర్థికంగా చిదిగిపోయి ఎంతోమంది కోట్లలో లక్షల్లో ఉన్నారండి. ఉన్నవాడి దగ్గర కోట్లు కోట్లు ములుగుతుంది తప్ప లేనోడి దగ్గర రూపాయి ఉండలేదు. లేనోడి దగ్గర రూపాయి ఉండలేదండి. లేనోడు ఒకసారి 1 లక్ష రూపాయలు చూడమనండి, ఆడి సంతోషాల కళ్ళల్లో ఆనందాలు మనం ఎంత చూడొచ్చండి. ప్రతి నెల 1,00,000 రూపాయలు. ఈ నెల 1,00,000 అవగొట్టండి, మళ్ళీ వచ్చిన నెల 1,00,000 వస్తుంది. మళ్ళీ ఈ నెలలో 1,00,000 అవగొట్టండి, వచ్చిన నెలలో 1,00,000 వస్తుంది. ఇంకా అంతమించి ఏం చెప్తామండి? మీకు ఇచ్చేది అక్కడ 1000 రూపాయలే. ఒక యూరో అక్కడ 1 యూరో 90 రూపాయలు అయితే మీకు ఇచ్చేది 10 అకౌంట్ల మీద మీకు ఇచ్చేది అక్కడ 1000 రూపాయలే. మీకు ఇక్కడికి వచ్చిన 1,00,000 రూపాయలు అవుతుంది. అది ముందే తెలుసుకోండి. అక్కడ కరెన్సీలో మనకి ఎక్కువ ఇక్కడ ఎక్కువ వస్తుంది అంతే లెక్క. కానీ అక్కడ మనకు లక్షల లక్షల కోట్లు కోట్లు ఇవ్వట్లే. ఓకేనండి. ఇది 250 దేశాలకి స్ప్రెడ్ అవుతుందండి ఈ కంపెనీ. ఇది గుర్తుపెట్టుకోండి, 250 దేశాల్లో దీంట్లో ఉండాలి. మన ప్రపంచంలో ఎంతమంది ఉన్నా అందరూ కూడా ఇందులో వస్తారు. ఇప్పుడు ఏం వాడుతున్నారు మీరు? ఏ యాప్స్ అయితే వాడుతున్నారో వాటికి రెట్టింపు యాప్స్ అండి ఇప్పుడు మనకు వచ్చి. ఇంక నేను అంతమించి డీప్గా చెప్పను, చాలామంది క్లియర్గా అడుగుతున్నారు అసలు ఏంటండి దీని గొడవ ఏంటండి అంటే మెటావర్స్ చూడండి ఒకసారి, మెటావర్స్ అని సెర్చ్ చేయండి. దేంట్లో మనకి యూట్యూబ్లో మన యూట్యూబ్ ఉంది, మెటావర్స్ అని సెర్చ్ చేయండి, చక్కగా వీడియోలు వస్తున్నాయి చూడండి ఒకసారి, అవగాహన తెచ్చుకోండి సార్, ఒకసారి అవగాహన తెచ్చుకోండి. అంతే తప్ప కానీ ఏదో కింద వీడియో కింద ఏదో మ్యాటర్ దొరుకుతుందని చెప్పి పెట్టడం కాదు, తర్వాత మీరే బాధపడతారు. అయ్యి ఇతను ఎందుకు చెప్తున్నాడు, దేనికి చెప్తున్నాడు అని ఒకసారి మీరు ఆలోచించండి. ఓకేనా? మన ఎన్నో కంపెనీలు వచ్చినాయి, లక్షల లక్షలు పెట్టుబడి పెట్టండి అని కంపెనీలు వచ్చినాయి. లక్షల లక్షల కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టండి అని ఒక లక్ష మందినో లేదా ఒక 5 లక్షల మందినో లేదా 10 లక్షల మందినో టార్గెట్ పెట్టుకుని వాడికి ఒక 5 కోట్లు 10 కోట్లు వచ్చిన తర్వాత పారిపోయే కంపెనీలు వచ్చినాయి. కానీ ఇప్పుడు మనకు మంచి కంపెనీ వచ్చిందని బాబు అట్లా వినియోగించుకోండి అంటే ఎవరు ఎంటర్ రేట్ అంటే తెలియగలుగుతాను. రామ్ సార్ గారు ప్రతిదీ కూడా మనకు చెప్తున్నారు. రామ్ సార్ గారు ఆయన సారు ప్రతిదీ కూడా ప్రపంచాన్ని మార్ద్దాం అనే ఆలోచనతో రామ్ సార్ గారు ఎదురుకి వెళ్తున్నారండి. అర్థమైందా? ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటున్నారు. అలా ఉండిపోయిన వాళ్ళు ఉండిపోకండి దయచేసి. నేను చేయలేను అనుకున్న వాళ్ళు కూడా 10 అకౌంట్లు వేసుకోండి. నేను చేయలేను అనుకున్న వాళ్ళు కూడా 5 అకౌంట్లు వేసుకోండి. 5 అకౌంట్లు అంటే మామూలు విషయం కాదండి. 5 అకౌంట్లు అంటే 5 9 ఎంత లెక్కేసుకోండి. 20 అకౌంట్లు అంటే 29 ఎంత, 50 అకౌంట్లు అంటే 59 ఎంత, 100 అకౌంట్లు 100 9 ఎంత అని లెక్కేసుకోండి. నేనేం చిన్నపిల్ల ఉన్నా మీకు ఏదో నాకు వ్యూస్ పెరుగుతాయని నేను చెప్తున్నాను ఇందులో కాదండి, నిజం.
ఇది నిజం కాబట్టి నిజంగా నిజమని చెప్తున్నాను. మరి నిజం అన్నదాన్ని కూడా మీరు ఫ్రీ దాన్ని కూడా ఉపయోగించుకోకపోతే ఇంకెందుకు? ఎవడో వస్తాడో 1,00,000 రూపాయలు కట్టమంటారు, ఇది కట్టేస్తారు. వారం రోజుల్లో మీకు 2 లక్షలు పడిపోతాయంటే అప్పు చప్పు చేసి కట్టేస్తారు. ఆ లక్ష రావు, ఆడ ఇవ్వాల్సిన లక్ష రావు, రెండు రావు, రెండు పోతాయి. సైలెంట్ గమ్మున కూర్చుంటారు. ఈ మనస్తత్వాలు మార్చుకోండి దయచేసి, ఇటువంటి మనస్తత్వాలు మార్చుకోండి. ఈ మనస్తత్వాలు మార్చుకోకపోతే మనం ఎదరికి వెళ్ళాం. చేసుకుని ఉంచుకోండి, తప్పేముంది. మనకు ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు కంపెనీ, ఇప్పుడు మన దాంట్లో బోలెడు ఎన్ని ప్రాజెక్టులు వస్తున్నాయో తెలుసండి, బోలెడు ప్రాజెక్టులు వస్తున్నాయి. కొన్ని వందల కంపెనీలు మన టెరాకాస్లో యాడ్ అవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. కొన్ని వందల కంపెనీలు మన టెరాకాస్లో యాడ్ అవుతున్నాయి, ముందే తెలుసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మీరు తెలుసుకోకుండా ఏదో అపోహలతో ఇంకా అలాగే ఉండిపోతే ఎలాగండి? ఇంకా అపోహలతో ఉండిపోతే ఎలాగా? అసలు ఏంటి సబ్జెక్ట్ ఏంటనేది మీరు క్లియర్గా తెలుసుకోవాలి కదా. నాకు ఫోన్ చేస్తున్నారు చాలామంది నేను చెప్తున్నాను అండి, ఇలా ఉంది అలా ఉంది అలా ఉందని చెప్తున్నాను. ఇగో రేపు 15వ తారీఖున 20వ తారీఖున గేట్వే తెరుస్తారు. తెరిచినప్పుడు ఏమవుద్ది, డబ్బు పేమెంట్ త్వరగా కావాల్సిన వాళ్ళు ఒక్కొక్కరు యాక్టివేషన్ చేసుకుంటారు. అలా 10 రోజుల నుంచి 10 రోజుల పాటు పేమెంట్లు స్టార్ట్ అవుతాయి. అవునా? డబ్బులు వద్దు, డబ్బులు కట్టలేము అనుకున్న వాళ్ళు కట్టొద్దు, ప్రశాంతంగా ఉండండి. 10 అకౌంట్లు వేసుకోండి, 10 అకౌంట్లు వేసుకుని ప్రశాంతంగా ఉండండి. ఉండి ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటని మన గ్రూపుల్లో చాలామంది ఉన్నారు కాబట్టి మనకి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాం కాబట్టి డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఆ డబ్బులు తీసుకుని ఆ 10 మందికి, కింద ఉన్న 10 మందికి 11 మందికి యాక్టివేషన్ చేయించండి. కింద ఉన్న 11 మందికి యాక్టివేషన్ చేయించండి. ఆ పేమెంట్ ఎంతకు వెళ్ళిపోతుందో కూడా ఊహించలేం. మనకు ఒకటి గుర్తుపెట్టుకోండి, అక్కడ 1,00,000 రూపాయలు వచ్చిందంటే ఇక్కడ 1 కోటి రూపాయలు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ 10,000 వచ్చిందంటే ఇక్కడ మన 10 లక్షలు వస్తుంది, అంతే లెక్క. అంతమించి ఎక్కువ ఇచ్చేయట్లేదు మనకి. ముందు మనం పని చేయాలి కదా, ముందు మనం పని చేయం, డౌట్లు ఎక్కువ. అంటే ఎప్పుడు వస్తాయండి డబ్బులు, ఇంక ఏమీ లేదు, ఒక ఐడి లేదు, 2 ఐడీలు లేవు. డబ్బులు ఎప్పుడు వచ్చేస్తాయండి, డబ్బులు ఎప్పుడు వచ్చేస్తాయండి, ఏంటండి అది? ముందు మీరు అకౌంట్స్ వేయండి. ముందు మనం కష్టపడాలి, కష్టపడి ఫలితాన్ని ఆశించాలి. కష్టపడకుండా ఫలితాన్ని ఎలాగ ఆశిస్తామండి? ఇప్పుడు కాకపోతే 2-3 సంవత్సరాలు పోయిన తర్వాత 10 లక్షలు వద్దని నమ్మకం ఉందా మీకు? లేదా ఇప్పుడు కాకపోతే ఒక 5 సంవత్సరాలు పోయిన తర్వాత, ఒక 20 సంవత్సరాలు పోయిన తర్వాత ఒక 50 లక్షలు వద్దని నమ్మకం ఉందా మీకు? ఇక్కడ పని చేయండి. కంపెనీ కావాల్సింది క్రౌడ్. ఈ క్రౌడ్ కోసం కంపెనీ ఎంత కష్టపడుతుంది అది గుర్తుపెట్టుకోండి. క్రౌడ్ కావాలి. ప్రతి మొబైల్లో కూడా టెరాకాస్ కనిపించాలి, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి మొబైల్లో కూడా టెరాకాస్ అన్న యాప్ కనిపించాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకా అంతకుమించి నేను చెప్పను. టెరాకాస్ అనే యాప్ కనిపించాలి ప్రతి మొబైల్లో కూడా. ఇది ఎవరు ఊహలకు అందని ప్రాజెక్ట్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి. ఎవరు ఊహలకు కూడా అందదు, అంత పెద్ద ప్రాజెక్ట్ ఇది. మరి ఇంకా అపోహలతో ఏంటండి? కొన్ని నేను ఎవరైనా డబ్బులు కట్టమని అడుగుతున్నానా, లేదా ఫోన్లు చేసి చాలామంది అడుగుతారు నన్ను, ఏమన్నా డబ్బులు కట్టేద్దామండి, డబ్బులు కట్టేద్దామండి. అక్కడ ఇవ్వాలి కదా. ఆ డబ్బులు కట్టేస్తే కూడా గేట్వే లేదండి, మూస్తుంది, డబ్బులు కట్టక్కర్లేదు. మరి డబ్బులు కట్టే కంపెనీని మనం చూసాం కానీ డబ్బులు కడదాం అనుకున్నా కడతాక లేదండి అక్కడ, అదే పరిస్థితి. మరి ఇంక అంతకుమించి ఏం చెప్తాం? మార్చుకోండి, మన మెంటాలిటీ మార్చుకోకపోతే మనం ఎదరికి వెళ్ళాం, గుర్తుపెట్టుకోండి. మన మెంటాలిటీ కొన్ని మార్చుకోవాలి.
ఆర్థికంగా ఎంతమంది చిదిగిపోయి ఉన్నారో అంతమందిని తీసుకొచ్చేయండి ఇందులోకి. ఒక్క అకౌంట్ వేసుకున్న వాళ్ళకి 4,500 ప్రతి నెల కంపెనీ ఇస్తూనే ఉంటుంది. టెరాకాస్ కంపెనీ గుర్తుపెట్టుకో, టెరాకాస్. ఇంకొక వాళ్ళ ఫ్యామిలీలో ఇంకో 2 అకౌంట్లు వేయించండి, వాళ్ళకి 4,500 చెప్పిన వస్తాయి. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కలిపి 16,000 వస్తుంది. 4 5 18,000 రూపాయలు వస్తుంది. సరిపోదా వాళ్ళ బతకడానికి? గుర్తుపెట్టుకోండి, అలా బతకడానికి సరిపోదా? ఇంకేం కావాలండి మనకి? అలా ఆనందం తప్ప వాళ్ళ గంటల్లో మొన్న మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారండి, జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని. నేను అదే చెప్తుంటా, నేను వేసుకునే అకౌంట్లు నా ఎన్నో నాకు తెలుసు, కానీ నేను చెప్పను. నేను ఎన్ని చేసుకుంటున్నానో, ఎన్ని అకౌంట్లు వేసుకుంటున్నాను కూడా నాకు తెలుసు, కానీ నేను చెప్పనండి. అర్థం చేసుకోండి, మన భవిష్యత్తులు కాదు, వెనకాల పిల్లల భవిష్యత్తులు బాగుండాలి, మనం బాగుండాలని ఆలోచనతో ఎదరికెళ్ళండి సార్. అది అర్థం చేసుకోండి. ఏదో అయిపోతుంది, తిన్నామా పడుకున్నామా తెల్లారిందంటే అయిపోయినట్టే, ఇంకేం లేదు. అది అర్థం చేసుకుని ఎదరికెళ్ళండి సార్. ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు, ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను? నా కడక నాకు సరిపోతాయి కదా, నేను తినేస్తాను, నెలకు ఒక 5-6 లక్షలు వస్తుంది నాకు, లేదా 10 లక్షలు వస్తుంది వచ్చింది అనుకోండి, చెప్తున్నాను, నాకు సరిపోద్ది, నాకు పెద్ద విషయం కాదు. కానీ నేను తినడం గొప్ప కాదు, మీరు అందరూ తినాలి, గుర్తుపెట్టుకోండి. మనం ఎంతవరకు చేయగలం అంతవరకు చేసుకుంటూ వెళ్ళిపోదాం. టెరాకాస్ కంపెనీకి దగ్గర దగ్గర 900 మంది కమ్యూనిటీ కావాలి, గుర్తుపెట్టుకోండి. 900 మంది కమ్యూనిటీ కావాలి, 900 కోట్ల మంది కమ్యూనిటీ కావాలి. 900 కాదండి, 900 కోట్ల మంది కమ్యూనిటీ కావాలి మన టెరాకాస్కి, గుర్తుపెట్టుకోండి. ఆ కమ్యూనిటీ కోసమే ప్రతి అకౌంట్కి ఇంత వచ్చిన లాభంలో మనకి 50% కంపెనీ తీసుకుని 50% షేర్ ఇస్తుంది మనకి, గుర్తుపెట్టుకోండి. మనం ఎక్కడా కూడా అవన్నీ ఫ్రాడ్ చేయట్లేదు. ఫ్రాడ్ అన్న పదం మన దగ్గర వద్దండి, ఫ్రాడ్ అన్న పదం వద్దు. ఇంత ఫ్రాడ్ చేసాడు, ఇంత తినేసాడు, ఇంత ఫ్రాడ్ చేసాడు, ఇంత తినేసాడు, ఆ పదాలు మన దగ్గర వద్దు. ఫ్రీగా అకౌంట్లు వేసుకోండి. డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు మీకే అర్థం అవుతుంది, ఓకేనా? అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని ఎదరికెళ్ళండి. మీరు ఎటువంటి కామెంట్స్ పెట్టినా నాకు ఇబ్బంది లేదు. తర్వాత వాళ్ళే బాధపడినా మళ్ళీ ఫోన్ చేస్తారు, కానీ మీరు చెప్పింది కరెక్ట్ అయింది, నిజమైందని. ఆ లోపు ఏమవుద్ది, ఇప్పుడు జాయిన్ వాళ్ళందరూ లక్షలు సంపాదించుకుంటూ ఉంటారు, వాళ్ళకి కావాల్సిన డబ్బు వాళ్ళకి వస్తూనే ఉంటుంది. మీరు వచ్చే టైంకి ఏమవుద్ది, జీరో, ఏముండదు, జీరో ఏముంటుంది. 1,00,000 అకౌంట్లు, 10,000 అకౌంట్లు చేసుకున్న వాళ్ళకి ఆ రోజు 1,00,000 వచ్చినా 1,00,000 వస్తుందంటే గొప్పే. అప్పట్లో తర్వాత డబ్బులు పేమెంట్ స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ జీవితకాలం ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. మన అదే కదా ముందు నుంచి నేను చెప్తుంది, తలమొత్తుకుని చెప్తుంది, మారండి సార్, ఇప్పటికైనా మారండి. ఇప్పుడు కామెంట్ పెట్టే ముందు ఏదో టైప్ చేసేయచ్చు, ఏదో కామెంట్ పెట్టేయచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ దాని వెనకాల ఎంత డెప్త్ ఉందనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఇష్టాసారంగా కామెంట్లు పెట్టడం కాదు, ఏదో కామెంట్ల కోసం లేదా వ్యూస్ పెరుగుతాయని నేను వీడియోలు చేయట్లే. 10 మందికి మంచి జరగాలని ఆలోచనతో ఏదో చేసుకుంటూ వెళ్తున్నాం అంతే, అంతమించి ఏం కాదు.
ఈ క్రెడిట్ అంతా రామ్ సార్ గారిది, మా గురువు గారు రామ్ సార్ గారిది క్రెడిట్ అంతా, నాది కాదండి. ఆయన 10 మందికి చెప్పారు, అదేవిధంగా నేను కూడా చెప్పుకుంటూ వస్తున్నాను అంతే అండి, అంతమించి ఏం కాదు. అర్థం చేసుకోండి సార్, అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా వర్క్ ఎక్కువ చేసుకోండి, ఐడీలు ఎక్కువ వేసుకోండి. నేను అదే చెప్తున్నాను, నేను ఐడీలు ఎక్కువ వేసుకోండి. ఎవరో చెప్పారని చెప్పేసి వాళ్ళ మాటలు పట్టుకుని మీరు అలా ఉండిపోకండి. దయచేసి వెళ్ళండి, ఎదరికి వెళ్ళండి, వర్క్ ఎక్కువ చేయండి, రిఫరల్ ఎక్కువ ఇచ్చుకోండి. మీరు నన్ను సోది అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు, పెద్ద పెద్ద ఎంతోమంది ఎన్నో మాటలు పడ్డారు. ఈరోజు ఒక విషయం చెప్తానండి, తెలియగడుగుతాను. మనం ఇప్పుడు వరకు మనం ఏమైనా సాధించామా? ఇప్పుడు వరకు మనం ఇది సాధించామని చెప్పండి ఎవరైనా, నేను చెప్తాను. ఎవరు కూడా ఏం సాధించలేదు. అందరూ అమ్మబాబులు సంపాదించిన ఆస్తులే. మన సొంతం అంటే ఏమి సాధించే పరిస్థితుల్లో లేవు ఇప్పుడు, గుర్తుపెట్టుకోండి. మనకంటూ మనం సాధించే పరిస్థితులు ఏమి లేవు. అన్నీ అమ్మబాబులు సంపాదించిన ఆస్తులే ఇప్పుడు బ్రతికే వాళ్ళందరూ కూడా. అలా కాదు, మీరు కష్టపడండి, కష్టపడి కొన్ని ఒక 100 ఐడీలు వేసుకోండి, 100 టార్గెట్ పెట్టుకోండి, నెలకి మినిమం 10 లక్షలు అట్టుకోండి, అంతే లెక్క, అంత మించి ఏం కాదండి. ఆ డబ్బులు ఎలాగ వస్తాయని కూడా నేను చెప్తాను. ఐడీలు వేసుకుని 100 ఐడీలు వేసుకుని మీరు ఉండండి, 100 ఐడీలు వేసుకుని మీరు ఉండండి, మీకు డబ్బులు ఎలా వస్తాయని నేను చెప్తాను. సార్ చెప్తారు, సార్ చెప్పిన దాన్ని బట్టి మీకు నేను చెప్తాను నేను ఎలా వస్తాయో. ఓకేనండి. గుర్తు యూట్యూబ్లో కొట్టండి, ఒక యూరో ఎంత, ఒక యూరో రేట్ ఎంత అని కొట్టండి, యూట్యూబ్లో వచ్చేస్తుంది మీకు. అక్కడ రూపాయి అయితే ఇక్కడ 90 రూపాయలు, అంతే కదా. నేను అదే చెప్తున్నాను కదా. అక్కడ కరెన్సీలో మనకి ఇక్కడ ఎక్కువ, అది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. ఎవరు కూడా అసలు చేతి రేపు గేట్ వేసి నాకు వారం పట్టొచ్చు, లేదా 10 రోజులు పట్టొచ్చు. గేట్ వే తెరిచిన వెంటనే మనకు మంచి న్యూస్ అండి. గేట్ వేస్ ఎప్పుడైతే తెరిసిందో, మన గేట్ వే తెరిసిందో మనకు మంచి పేమెంట్లు రావడానికి కూడా సిద్ధపడుతుంది కంపెనీ, ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఇప్పుడు మనం ఇందులో పని చేస్తున్నాం ప్రజెంట్, మన పేమెంట్లు వస్తాయి కదా, నువ్వు వెళ్ళి ఇంకో 10 మందికి చెప్పగలవు. నువ్వు పేమెంట్లు రాకపోతే ఏం చెప్తావు? అందుకే గేట్వే రెడీ చేస్తుందండి కంపెనీ. నాకు ఈ కంపెనీలో ఎంత వచ్చింది, ఇదిగో నాకు ఈ కంపెనీలో ఎంత వచ్చిందని చెప్తే మీ 100 100 100, మళ్ళీ మీ 100 100 100, అలా మీకు బాగుంటుందండి. అది ముందు 100 చేసుకుని పెట్టుకోండి మీరు, ఓకేనండి. అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి, అపోహలతో ఉండకండి. ఎవరైనా పిచ్చోళ్ళు వచ్చి పక్క వచ్చి మీకు ఇది కాదు అది కాదు అని చెప్పినా నమ్మకండి. ఎందుకంటే డబ్బులు కట్టించట్లే, జనాలు మోసం చేయట్లేదు. మోసం చేసే కంపెనీ కాదు, నేను అంతకంటే మోసం చేయను, నాకు అవసరం లేదు కూడా. ముందు మీరు కష్టపడి ఐడీలు వేసుకోండి, ఓకేనండి. ఉంటానండి, మీరు మర్చిపోకుండా వర్క్ చేసుకోండి అంతే, ఇంకా అంతకుమించి చెప్పేది ఏం లేదు, ఓకేనండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.